Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి రేవంత్ రెడ్డి సర్కార్ ఒక్కొక్క పథకాన్ని అమలు చేసేటువంటి దిశగా అడుగులు వేస్తుంది. సో ఎన్నికల కంటే ముందు ప్రధానమైనటువంటి అంశం ఒకటి నిరుద్యోగ సమస్య, నిరుద్యోగులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సమస్య, పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి సమస్య ఒకటి భారీ ఎత్తున ఉన్నది. ఈ నేపథ్యంలో ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి పర్టిక్యులర్ హామీని కూడా ఇవ్వడం జరిగింది. తమ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తిగా జాబ్ క్యాలెండర్ను కూడా ప్రతి సంవత్సరం విడుదల చేయడమే కాకుండా నోటిఫికేషన్లన్నీ కూడా విడుదల చేస్తాం, గతంలో జరిగినటువంటి తప్పిదాలను భవిష్యత్తులో జరగకుండా చూడడంలో క్రియాశీలకంగా పనిచేస్తామని చెప్పారు. అనుకున్నట్టుగానే ప్రభుత్వం ఏర్పడింది. ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలుగా దాటిపోయింది. ఇంకెప్పుడు నోటిఫికేషన్లు వస్తాయా అనుకున్నటువంటి నిరుద్యోగులకు తాజాగా ఒక శుభవార్త చెప్పడం జరిగింది. కొద్ది రోజుల క్రితమే టీఎస్పీఎస్సీని పూర్తిగా సమూలంగా అంతకుముందు జరిగినటువంటి తప్పిదాల దృష్ట్యా అందులో ఉన్నటువంటి వారందరినీ కూడా పర్టికులర్గా అందరినీ పంపించేస్తూ కొత్తగా అధికారులందరినీ రిక్రూట్ చేస్తూ టీఎస్పీఎస్సీని మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేసినటువంటి ముఖ్యమంత్రి తాజాగా పదిహేను వేల ఏడు వందల యాభై మంది అభ్యర్థులకు ఎల్బీ స్టేడియంలో రీసెంట్గా పోలీస్ కానిస్టేబుళ్లకు నియామక పత్రాలను అందజేయడం జరిగింది. సో ఈ ప్రక్రియ పూర్తయినటువంటి అభ్యర్థుల నియామకాలకు హైకోర్టు ఆమోదం తెలపడంతో ప్రభుత్వం ఈ దిశగా ముందుకు వచ్చింది. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సాధారణ గురుకులాలలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల భర్తీ అవ్వబోతున్నాయి. వీటిలో post graduate teacher, degree, junior కాలేజీలు, స్కూళ్ళలోని లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇలా గురుకులాల కొలువులకు సంబంధించినటువంటి రెండు వేల తొంభై మందికి సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు కూడా ఇవ్వనున్నారు. So Telangana residential education institution recruitment board T R I B ఈ నియామకాల సంగతి చూస్తుంది. ఇక తాజాగా ఎల్బీ స్టేడియంలో సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలు ఇస్తారని తెలుస్తుంది. ఒకవేళ కుదరకపోతే తర్వాత ఇచ్చేటువంటి అవకాశం ఉంది. telangana లో ప్రజాప్రభుత్వం వచ్చిందంటూ కూడా త్వరలోనే మరిన్ని పోస్టులు కూడా భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా చెప్పారు. అయితే టీఆర్ఐబి పరిధిలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు పరీక్షలు జరిగాయి. వాటి భర్తీ ఇప్పుడు మొదలవబోతుంది. త్వరలో మరో ఏడు వేల పోస్టుల భర్తీ జరగనుందంటూ కూడా వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి కూడా ఒక పదిహేను ఇరవై రోజుల్లోనే మరిన్ని పదివేలకు పైగా పోస్టులను భర్తీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టుగా ప్రభుత్వం వెల్లడించింది. అంతేకాక గ్రూప్ వన్ పోస్టులకు సంబంధించి కూడా కసరత్తు జరుగుతుంది. ఇంకా ఇతరత్ర సంబంధించినటువంటి పోస్టులన్నింటినీ కూడా పకడ్బందీగా నిర్వహించేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ అయితే సిద్ధమైనట్టుగా కనపడుతుంది. సో వీలైతే నెక్స్ట్ మంత్ లోపే ఈ నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇన్ కేస్ ఎలక్షన్ కోడ్ కనుక వచ్చినట్లయితే దాని తర్వాత పూర్తి స్థాయిలో నిరుద్యోగులందరికీ వేల కొలది పోస్టులను అయితే ఇచ్చేటువంటి అవకాశం మనకు కనిపిస్తుంది.